బిచ్చగాడు హీరో విజయ్ ఆంటోని health పై ఎట్టికేలకి అధికారికంగా అప్డేట్ వచ్చింది. ఇటీవలే మలేషియాలో బిచ్చగాడు సీక్వెల్ 2 బిచ్చగాడు షూటింగ్ లో విజయ్ ఆంటోనీకి యాక్సిడెంట్ అయింది. జెట్ స్కై విమానంలో ప్రయాణిస్తున్న సీన్ ని చిత్రీకరించే సమయంలో ప్రమాదవశాత్తు vijay antony కింద పడిపోయాడట. దాంతో అతడి దవడ, ముఖంపై తీవ్ర గాయాలైనట్లు వార్తలు వచ్చాయి. గాయపడిన వెంటనే విజయ్ ఆంటోనీని లంకావి దీవిలో ఉన్న ఆసుపత్రికి తరలించిన చిత్ర బృందం అక్కడే ఉంచి కొన్ని రోజులు చికిత్స అందించింది. vijay antony accident విషయం తెలుసుకొని అతని కుటుంబ సభ్యులు లంకావి దీవుల్లో ఉన్న ఆసుపత్రికి వెళ్లారు. అక్కడ వైద్యులతో మాట్లాడి రోజుల వ్యవధిలోనే ప్రత్యేక విమానంలో చెన్నైకి తరలించి చికిత్స అందించారు. ఈ క్రమంలోనే ఇప్పటికే దవడ, ముక్కు గాయం నుంచి కోలుకున్న vijay antony తాజాగా ఒక పెద్ద సర్జరీ చేయించుకున్నట్లు సోషల్ మీడియా ద్వారా వెల్లడించారు. వాస్తవానికి విజయ్ ఆంటోనీకి చాలా సీరియస్ గా ఉందని, అతను కోమాలోకి వెళ్లినట్లు కూడా వార్తలు వచ్చాయి. ఈ నేపథ్యంలో అతనే స్వయంగా తన హెల్త్ అప్డేట్ ని అభిమానులకు సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. డియర్ ఫ్రెండ్స్, మలేషియాలో pichaikkaran 2 తెలుగులో బిచ్చగాడు 2 షూటింగ్ లో దవడ, ముక్కుకి గాయాలయ్యాయి. ఈ గాయాల నుంచి కోలుకున్నాను. అలాగే ఒక మేజర్ సర్జరీ కూడా పూర్తయింది. వీలైనంత త్వరగా మీతో మాట్లాడతాను. నా ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించి సహకరించినందుకు ధన్యవాదాలు అని vijay antony tweet చేశాడు. ఈ క్రమంలో లవ్ దండం పెడుతున్న ఈమోజీలతో ఒక ఫోటోని కూడా షేర్ చేశాడు. బిచ్చగాడు 2 మూవీలో నటిస్తూనే దర్శకత్వం, సంగీతం, ప్రొడక్షన్ బాధ్యతల్ని కూడా vijay antony చూసుకుంటున్నాడు. ఈ మూవీని రానున్న మే నెలలో రిలీజ్ చేస్తామని ఇప్పటికే ప్రకటించేశాడు. కానీ యాక్సిడెంట్ తో ప్రస్తుతం షూటింగ్ వాయిదా పడింది. దాంతో రిలీజ్ వాయిదా పడే సూచనలు కూడా వినిపిస్తున్నాయి.